జడ్జ్ అర్ధం క్రాంతి కుమార్ దంపతులకు ఘన స్వాగతం సిద్దిపేట జిల్లా గజ్వేల్ వాస్తవ్యులు ప్రముఖ వ్యాపారవేత్త లయన్ వర్ధం రాజు కోడలు వర్ధం నికీషా జడ్జిగా పొంది సోమవారం గజ్వేల్ వచ్చిన సందర్భంగా వారికి ఘన స్వాగతం పలికిన కుటుంబ సభ్యులు ఈ సందర్భంగా జడ్జి వర్ధం క్రాంతి కుమార్ దంపతులకు లయన్స్ క్లబ్ పద్మశాలీ సంఘం సూర్య నమస్కారాల సభ్యులు గజ్వేల్ ప్రముఖులు శాలువాతో సత్కరించి అభినందనలు తెలిపారు ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ అధ్యక్షులు మల్లేశం గౌడ్ పద్మశాలీ సంఘం మాజీ అధ్యక్షులు దుర్గా ప్రసాద్ ఇటిక్యాల తాజా మాజీ సర్పంచ్ రావికంటి చంద్రశేఖర్ మాట్లాడుతూ గజ్వేల్ ముద్దుబిడ్డ ప్రముఖ వ్యాపారవేత్త వర్ధం రాజు పెద్దకుమారుడు కుమార్ సతీమణి వర్ధం నికీష జడ్జిగా పొంది గజ్వేల్ కి మొదటిసారిగా వచ్చిన సందర్భంగా వారికి ఘన స్వాగతం తెలపడం సంతోషంగా ఉందని జడ్జిగా బాధ్యతలు స్వీకరించి మంచి పేరు సంపాదించాలని పేరు నిలబెట్టాలని ఆకాంక్షించారు ఈరోజు నాకు అవకాశం యాక్చువల్లీ నా మా నాన్నగారి ఆశయం కానీ పెళ్లి తర్వాత మా మామయ్య ఇంకా మా ఆశయం కూడా అయింది వాళ్ళ ప్రోత్సాహం వల్ల నేను ఇక్కడ ఇలా ఉన్నాను పిల్లలతో వచ్చాను ఇక్కడికి అలాగే ఈ ప్రయాణంలో మాకు అత్యంత సహకారం అందించింది మా ఆధ్యాత్మిక సాధన అని చెప్పాలి ఎందుకంటే ఈ ఎగ్జామ్ మూడు స్థాయిలో జరుగుతుంది సివిల్ సర్వీసెస్ లాగే ప్రిలిమ్స్ జూన్ రెండు వేల ఇరవై నాలుగులో తను క్లియర్ చేసింది ఆ తర్వాత మెయిన్స్కి పన్నెండు వందల మంది క్వాలిఫై అయ్యారు ఆ పన్నెండు వందల మందిలో తను ఉంది ఆ పన్నెండు వందల మందిలో మళ్ళీ మెయిన్స్ దాటడం మళ్ళీ ఇంకొక పెద్ద ఛాలెంజ్ అనమాట అక్కడ మూడు పేపర్లు దాదాపు ముప్పై మూడు సబ్జెక్టులు చదవాలి ఆరు నిషులు తపస్సులాగా తను కృషి చేసింది అక్కడ మళ్ళీ ఇంటర్వ్యూకి నూట ఇరవై ఒక మంది క్వాలిఫై అయ్యారనమాట సో ఈ ప్రాసెస్ అంతా కూడా తను ప్రతిరోజు హరేకృష్ణ మహామంత్రం అనేది జపించడం జరిగింది ఆ కృష్ణుడు ఇచ్చిన శక్తి తనని ఇంత దూరం వరకు నడిపించింది ఇక ముందు కూడా తను నాకు ఎప్పుడు ఒకే ఒకే మాట చెప్పేది జడ్జ్ అయిన తర్వాత నువ్వు ఏం అనుకుంటున్నావు నేను ఎప్పుడూ ఈ ప్రశ్న తనకి దాదాపు అనేక సార్లు అడగడం జరిగింది సత్వర న్యాయం చేయాలి ఇప్పుడు మనం కోర్ట్ అంటేనే చాలా డిలేడ్ జస్టిస్ అన్నట్టుగా మనకి ప్రజల్లో ఒక చర్చిగా సాధించి ఒకసారి గజీలు రావడం గజల్ ప్రజలందరికీ కూడా గర్వకారణం ఎందుకంటే గజూరు కూడా ఒక చర్చిగా అవ్వడం అందరి గజల్ ప్రజలందరి గర్వకారణంగా వద్దం రాజుగారి పెద్ద కుమారుడైన మరియు ఈరోజు జడ్జిగా పట్టా తీసుకొని గజ్యూల్ శ్రీ శ్రీమతి శ్రీ నిఖీష గారు నిఖీషా గారు గజ్యూల్ రావడం మా లైన్స్ క్లబ్కి ఎంతో ఆనందదాయకం మరియు రాజు విజయల పెద్ద కుమారుడైన శ్రాంతి కుమార్ వాళ్ళ భార్య నితీష గారు సివిల్ జడ్జిగా ఎంపికైనందున మా గజ్వల్ పట్టణానికే కీర్తి ప్రతిష్ట తీసుకొచ్చింది ఎందుకంటే ఒక రాష్ట్రం లెవెల్లా ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో అత్యున్నత పదవి జడ్జి పదవి ఆ జడ్జి పదవికి మా గజ్వల్ మండలం నుంచి ఎంపిక రావడం మాకు గర్వకారణం రాబోయే రోజులలో కూడా శ్రీమతి మిగితా కాంతికుమార్ గారు ఉన్నత పదవులు అధిరోహించాలని ముఖంగా తెలియజేస్తున్నాను ఇంటికి మా పద్మశాలి యూత్ తరఫున వారికి మా ధన్యవాదములు తెలియజేస్తుంది